T twenty world cup super ఎయిట్లో భాగంగా గురువారం జరిగిన ఆఫ్ఘనిస్తాన్ అలాగే భారత జట్ల మధ్య మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ అదరగొట్టేశాడు. ఏకంగా ఇరవై ఎనిమిది బంతులు యాభై మూడు పరుగులు చేసి హాఫ్ సెంచరీతో కదం తొక్కాడు. అయితే వరుసగా సిక్స్లు ఫోర్లు కొట్టి ఇక ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్నాడు. ఆ తర్వాత ఆ ఒక వింత సంఘటన గురించి సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అయితే సూర్యకుమార్ యాదవ్ నిన్న మ్యాచ్ ఆసాంతం అంతా కూడా చాలా హుషారుగా ఉన్నాడు. ఇక రషీద్ ఖాన్ బౌలింగ్ లో సూర్యకుమార్ యాదవ్ వరుస పెట్టి బౌండరీలు బాదుతూనే ఉన్నాడు. ముఖ్యంగా చెప్పాలంటే రషీద్ బౌలింగ్ లో ఒక్కసారి కూడా అవుట్ అవ్వకుండా సెంచరీ కొట్టిన ఆటగాళ్లలో మూడో స్థానం కైవసం చేసుకున్నాడు. మొదటి భారత ఆటగాడిగా కూడా రికార్డు నెలకొల్పాడు సూర్యకుమార్ యాదవ్. అంతకు మునుపు షేన్ వాట్సన్ ఉండడం జరిగింది, మనందరికీ తెలిసిన ఆటగాడు. అయితే అటువంటి గొప్ప బ్యాట్స్మెన్ అన్నమాట సూర్యకుమార్ యాదవ్. నిన్న కూడా అసలు రషీద్ బౌలింగ్ లో అవుట్ అవ్వడం కాదు కదా, వరుస పెట్టి ఫోర్లు సిక్స్లు కొడుతూనే ఉన్నాడు. అయితే ఇక రషీద్ ఖాన్ సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ చూసి షాక్ అయిపోయి, ఇక నన్ను కుమ్మడం ఆపేస్తావా, నన్ను ఆ, ఉతికి ఆరేయడం ఆపేస్తావా అన్నట్టుగా మాట్లాడాడు. అయితే ఇంతకీ రషీద్ ఖాన్ ఇంగ్లీష్లో ఏమన్నాడంటే, ప్లీజ్ స్టాప్ స్వీపింగ్ మీ అంటూ మాట్లాడాడు. It's not my fault అంటూ సూర్యకుమార్ యాదవ్ పేర్కొన్నాడు. ఈ విషయాలన్నింటినీ కూడా కామెంటేటర్ రవిశాస్త్రి పేర్కొన్నాడు. అయితే తప్పు నాది కాదని, నా బ్యాట్దని అంటూ చమత్కారంగా అంతే విధంగా తను రివర్స్ బ్యాక్ ఇచ్చాడు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఫన్నీ కాన్వర్సేషన్ స్టంప్ మైక్ లో రికార్డ్ అయింది. అలాగే కామెంటేటర్స్ కూడా చెప్పడం జరిగింది.